Telugu రాష్ట్రాల్లో కొద్ది రోజుల క్రితం వరకు వర్షాలు దంచికొట్టాయి. ప్రస్తుతం చలి వణికిస్తోంది. ఉదయం రాత్రి వేళల్లో బయటికి వెళ్లాలంటే ప్రజలు భయపడుతున్నారు. పలు జిల్లాల్లో సింగిల్ డిజిట్ ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ కీలక విషయాన్ని వెల్లడించింది. మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది.
వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం నవంబర్ పద్నాలుగవ తేదీన నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. నైరుతి దిశగా కదులుతూ నవంబర్ పదిహేనవ తేదీన శ్రీలంక తీరాన్ని తాకింది. అల్పపీడనం కారణంగా ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. అల్పపీడనం కారణంగా సముద్ర మట్టానికి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ వెల్లడించారు. ఇది వచ్చే ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా నెమ్మదిగా కదులుతోందని పేర్కొన్నారు. ఈ కారణంగా సోమ, మంగళవారాల్లో ఏపీలోని పలు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. ఏపీలో సోమవారం రోజు నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ప్రకాశం, కడప జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు పడే ఛాన్స్ ఉంది. అదేవిధంగా మంగళవారం నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. ప్రకాశం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ తెలిపారు. అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తా తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, సోమవారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇదిలా ఉంటే ఈ నెల ఇరవై ఒకటి నాటికి ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ కారణంగా ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేసింది.